Hello friends, welcome to AK Aseel Nellore అండి. సో ఈ ఫామ్ వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరుకి గూడూరుకి మధ్యలో ఉందన్నమాట. సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు 4 పుంజులు కనిపించే కాకినెమిలి అలాగే ఎర్రనెమిలి 2 హైదరాబాద్ లింగంపల్లికి వెళ్ళాయి. మిగతా 2 పుంజులు వచ్చేసి నర్సాపురంకి వెళ్ళాయి అనమాట. సో 4 బాక్సులు ఆ రోజు ప్యాక్ అయినటివి. ఈ చిన్న చిన్న వీడియోస్ ఏంటంటే మన దగ్గర AK Aseel నెల్లూరులో వచ్చేసి మనకు ప్రతి వారం అంటే ఆదివారం రోజు ఒక 15 నుంచి 10 పుంజులు ఎప్పుడు వస్తూ ఉంటాయి. మొత్తం పర్లాలు సేలం జాతికి సంబంధించినటివి. సో వాటికి సంబంధించిన పార్సల్స్ అంటే చాలామంది ఏంటంటే పార్సల్స్ వస్తాయా, ట్రాన్స్పోర్ట్ పంపిస్తారా లేదా అనేటివి అలా అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసంగా అలాగే మన ఛానల్ గ్రో అవ్వడానికి సో కొద్దిగా ఇలాంటి వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం జరుగుతుంది. 2 వచ్చేసి లింగంపల్లికి, హైదరాబాద్ లింగంపల్లికి వెళ్ళాయి. 2 వచ్చేసి నర్సాపురంకి వెళ్ళాయి అనమాట. సో 2 ట్రైన్కి 2 బస్సుకి పంపించాం. వాటికి సంబంధించిన వీడియోస్ అనమాట అది. సో మేము ప్యాకింగ్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే వీడియో తీసి మనకు వాటి కాళ్ళు ఏమైనా ఉన్నాయా లేవా, రెక్కలు కళ్ళు మొత్తం చూపించి వీడియో తీసుకుంటాం. అలాగే ఇవి దూరంగా పోవాలి కాబట్టి వాటికి సంబంధించి కొద్దిగా వాటర్ చల్లి నీళ్లు తడిపి మేతలు అవన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా ప్యాకింగ్ చేసేది ఫుల్ వీడియో పంపిస్తాం. అప్పుడు ఫైనల్ ప్రైస్ అనేటివి తీసుకుంటాం అనమాట. సో ట్రైన్ దగ్గరికి వెళ్ళేసి బస్సు దగ్గరికి వెళ్ళేసి అంత టైం ఉండదు. సో ఇలా ప్యాకింగ్ చేసేసామండి, మీ పుంజులు వస్తున్నాయి మీ దగ్గరికి అని చెప్పినప్పుడు ఫైనల్ అమౌంట్ అనేది తీసుకుంటాం. సో బస్సుకి అయితే ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంది. ట్రైన్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఆ పార్సల్ వచ్చిన తర్వాత మీరు ఎప్పుడైనా వెళ్ళి తీసుకోవచ్చు, అది ఒక ఉంది. బస్సుకి అయితే కరెక్ట్ ఆ టైంకి వచ్చేసి మీరు తీసుకొని పోవాలి. సో నర్సాపురానికి ఒక 2 బాక్సులు, హైదరాబాద్ లింగంపల్లికి ఒక 2 బాక్సులు అనేటివి వెళ్ళాయన్నమాట. సో చిన్న చిన్న షార్ట్ వీడియోస్ ఇలాంటివి ప్రతి వారం వచ్చేటప్పటికి మన దగ్గర ఆదివారం రోజులు పుంజులు వస్తూ ఉంటాయి. 17-18 నిమిషాల పెద్ద పెద్ద వీడియోస్ దాంట్లో వస్తాయి. నెంబర్ అయితే మనకు కనిపిస్తుంది, కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా కానీ మీకు పంపిస్తామండి. Thank you.